Rayalaseema నడిబొడ్డున ఏర్పాటు చేసినటువంటి మహానాడు ఈరోజు మూడో రోజుకు చేరుకుంది. మూడో రోజుకు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఇక్కడ మన వెనుకన్నటువంటి సభలోనే భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు. ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి senior leader MLA Amarnath Reddy అందుబాటులో ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకునే విధంగా చేద్దాం. సార్, ఈ రోజు చాలా అంచనాలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ మంది కార్యకర్తలు వస్తారని చెప్పి దానికి తగినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మీ ఏరియా నుంచి ఎంతమంది ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది?
2 రోజులు బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు బహిరంగ సమావేశం. మేము ఒక 5 లక్షల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
గతంలో చూసాం, మీ భుజస్కంధాల మీద వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా యువగళాన్ని సక్సెస్ చేశారు. ఆ యువగళాన్నే ఈరోజు ఒక శాసనంగా 2 రోజులు జరిగినటువంటి ప్రతినిధుల సభలో పెట్టారు. దీన్ని ఏ విధంగా చూస్తారో, యువగళాన్ని భవిష్యత్తులో ఎలా ముందుకు తీసుకెళ్తారు?
పార్టీకి యువరక్తం అవసరం. యువగళం ద్వారా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో కొత్త నాయకత్వాన్ని ఉత్సాహంగా తీసుకురావడానికి ఉపయోగపడింది. ఆ డిక్లరేషన్ పైన కూడా నిన్న 2 రోజుల సమావేశంలో డిస్కషన్ జరిగింది. మళ్ళీ ఈరోజు మా లీడరు ఖచ్చితంగా కూడా రాయలసీమకు ఏం చేయబోతున్నాం, యువగళంలో మేము ఇచ్చినటువంటి డిక్లరేషనే కాకుండా ఆయన ఆలోచనలు, పార్టీ ఆలోచనలు ఏ రకంగా ఈ రాయలసీమ ప్రాంతాన్ని మేము గతంలో ఏం చేసాం, ఇప్పుడు ఏ రకంగా చేయబోతున్నామని చెప్పేదానికి కూడా ఇది వేదిక కాబోతాం.
సార్, ఫైనల్గా ఒక క్వశ్చన్. రాయలసీమకు సంబంధించి 2 రోజులు జరిగినటువంటి ప్రతినిధుల సభలో మరోసారి జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు రాయలసీమ గురించి పదే పదే ప్రస్తావించారు. ఈరోజు ఇంత పెద్ద బహిరంగ సభలో చంద్రబాబు ద్వారా కావచ్చు, యువనేత నారా లోకేష్ ద్వారా కావచ్చు, ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధి, సంక్షేమం కానీ, సాగునీరు, తాగునీరు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, ఉపాధి అవకాశాలు పెంచుకోవడానికి కావచ్చు, అన్ని రకాలుగా కూడా హార్టికల్చర్కి సంబంధించి, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా హార్టికల్చర్, ఇంకొక పక్క ఎనర్జీకి సంబంధించినటువంటి గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఏం చేయబోతున్నాం, విండ్ ఎనర్జీనా లేదంటే సోలారా, వీటన్నిటికీ కూడా ఈ ప్రాంతాన్ని ఒక హబ్గా తయారు చేసి అటు మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఒక పక్క, ఎలక్ట్రానిక్ హబ్ ఒక పక్క, అదేవిధంగా మొత్తం కూడా రాయలసీమ ప్రాంతం మొత్తం కూడా కనెక్టివిటీ పెంచబోతున్నారు, 4 లైన్ తీసుకురాబోతున్నారు.
5 సంవత్సరాలకు ఒకసారి పార్టీలో చేర్పులు మార్పులు, అధికారం పక్కకు వెళ్ళిపోతే అవి చేసినటువంటి కంటిన్యూ కాకుండా కొత్త ప్రభుత్వం మరో కొత్త సంస్కరణలకు తెరలేపే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు కూడా గమనించాలని చెప్పి MLA Amarnath రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వేణుగోపాల్తో సురేంద్ర, 10TV Mahanadu బహిరంగ సభ నుంచి.